గగన్ని స్టేషన్ల నుండి బయటకు తీసుకువచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ గగన్తో, గగన్, ఇప్పటి వరకు భూమి నీకు నా మీద గౌరవం కలగడం కోసం డిటెక్టివ్ని నేనే పెట్టానని చెప్పింది. కానీ అది అబద్ధం. డిటెక్టివ్ని పెట్టి ఈరోజు నీ ప్రాణాలు కాపాడింది భూమినే. తనకి నువ్వంటే ఎంతో ప్రాణంరా. ఇది నేను భూమి మేనమామగా చెప్పడం లేదు, తన ప్రేమ తెలిసిన వ్యక్తిగా చెబుతున్నాను. ఇప్పటికైనా ఆ బంగారు తల్లిని అర్థం చేసుకోరా. దయచేసి తనని దూరం పెట్టకు, తనని భార్యగా అంగీకరించని చెప్పి ఇంతకంటే నేనేం చెప్పలేనంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుండి వచ్చేస్తాడు. తర్వాత గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. రా బావా అంటూ భూమి గగన్ని ఇంటికి తీసుకుని వస్తుంది. శారద గగన్ని చూసి కంగారు పడిపోతూ ఉంటే, బావకు చిన్న యాక్సిడెంట్ అయింది అత్తయ్య అని చెప్పి భూమి చెబుతూ ఉంటుంది. తర్వాత భూమి దగ్గరుండి గగన్కి సేవలు చేస్తూ ఉంటుంది. తనకు మందు రాస్తూ దగ్గరుండి అన్నం తినిపిస్తూ భూమి అలా సేవలు చేస్తూ గగన్ని చూసుకుంటూ ఉంటే గగన్, ఎందుకు భూమి నేనంటే నీకు అంత ప్రేమ? ఇప్పటి వరకు నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, కొట్టాను, తిట్టాను కూడా. కానీ నువ్వు మాత్రం నన్ను ఇంత ప్రేమగా ఎలా చూసుకోగలుగుతున్నావని చెప్పి గగన్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అదేం ప్రశ్న బావా, నన్ను కొట్టే హక్కు తిట్టే హక్కు నీకు మాత్రమే ఉంది. నువ్వు నా భర్తవి బావా, నా మెడలో నువ్వు కట్టిన ఈ తాళి ఉంది. నా ప్రాణమైన నిన్ను ఆ సూర్య టార్గెట్ చేశాడని ఎప్పుడైతే నాకు తెలిసిందో నిన్ను ఎలాగైనా సరే కాపాడుకోవాలని అనుకున్నాను. అందుకే నీకు కూడా తెలియకుండా డిటెక్టివ్ని పెట్టాను. ఆ సూర్య ఇంతకు తెగిస్తాడని, చివరకు నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడని అసలు ఊహించలేకపోయాను బావా అని చెప్పి నా అదృష్టం బాగుండబట్టి నిన్ను కాపాడుకోగలిగాను. ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు బావా, అంతా నేను చూసుకుంటాను. ఆ సూర్యను కూడా సస్పెండ్ చేశారు కాబట్టి ఇక వాడు నీ జోలికి రాలేడు అని చెప్పి రెస్ట్ తీసుకో బావా అని భూమి గగన్కి ట్యాబ్లెట్స్ ఇచ్చి పడుకోబెడుతుంది. ఆ ట్యాబ్లెట్స్ ప్రభావం వల్ల గగన్కి నిద్ర పడుతుంది. ఇక ఆ తర్వాత నిద్రపోతున్న గగన్కి భూమి ముద్దు పెట్టి తను కూడా పక్కనే పడుకుంటుంది. ఇక అర్ధరాత్రి పూట సడన్గా సూర్య తనని షూట్ చేసినట్టుగా గగన్కి మెలకు వస్తుంది. ఇక అలా మెలకు వచ్చి దిగ్గున లేచి కూర్చుంటాడు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ అంతరాత్మ బయటకు వచ్చి, ఎంత ప్రేమ లేకపోతే ముందు చూపుతో భూమి డిటెక్టివ్ని పెడుతుంది. ఈరోజు తను డిటెక్టివ్ని పెట్టడం వల్లే నువ్వు ప్రాణాలతో ఉన్నావు, లేకపోతే ఈ ఇల్లు శోకసంద్రంగా మారిపోయి ఉండేది. తనకు నువ్వంటే ఎంతో ప్రేమ, కానీ నువ్వు మాత్రం తనని ఎంతగానో అవమానించావు. ఇప్పటికైనా తన ప్రేమని అర్థం చేసుకో, భార్యగా తనని అంగీకరించు అని గగన్ అంతరాత్మ గగన్కి చెప్పడంతో ఒకసారి గగన్ జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. భూమి దగ్గరకు వచ్చి నిద్రపోతున్న భూమి పాదాలు తాకుతూ తన పాదాలని ముద్దాడుతూ గగన్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అలా గగన్ భూమి కాళ్ళ దగ్గరే నిద్రపోతాడు. ఉదయం భూమి లేచి చూసేసరికి పక్కన గగన్ కనిపించడు. ఎదురుగా చూసేసరికి తన పాదాల దగ్గర గగన్ నిద్రపోతూ కనిపిస్తాడు. బావా బావా, ఏంటి బావా ఇది? నువ్వు నా కాళ్ళ దగ్గర పడుకోవడం ఏంటి? లే బావా, వచ్చి ఇక్కడ కూర్చో అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకొని, I'm really sorry భూమి, ఇన్ని రోజులు నేను నిన్ను ఎంతో బాధ పెట్టాను. ఎన్నిసార్లు నేను నీ మెడలో తాళి కట్టానని చెప్తున్నా నీ మాటలు నమ్మకుండా నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను. వాటన్నిటికీ ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నాను భూమి, నన్ను క్షమించు. ఇంకెప్పుడూ కూడా నిన్ను దూరం పెట్టను, నిన్ను అవమానించను అని చెప్పి గగన్ భూమి రెండు చేతులు పట్టుకొని క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఈ మాట చెప్పాలని రాత్రి నుండి నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను. పడుకున్న నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని అలా అక్కడ పడుకుండిపోయాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి బావా? నువ్వు చీ కొట్టినా, పొమ్మన్నా, అవమానించినా, కొట్టినా, తిట్టినా నేను నీ భార్యను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక సరిగ్గా అదే టైంకి శారద అటువైపుగా వస్తుంది. శారద వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. శారద గొంతు సవరించడంతో గగన్ భూమి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ దూరంగా జరుగుతారు. ఇకప్పుడు శారద, నేను అంతా చూశాను లేరా, మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంది. కానీ ఇన్ని రోజులు నువ్వు భూమిని అపార్థం చేసుకొని దూరం పెట్టావు. ఏదో ఒకరోజు నువ్వు భూమిని అర్థం చేసుకుంటావని కూడా నాకు తెలుసు. త్వరగా రెడీ అవ్వండి, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి, శారద ముగ్గురు కూడా త్వర త్వరగా రెడీ అయ్యి గుడికి వస్తారు. ఏంటమ్మా గుడికి ఈరోజు ఎందుకు తీసుకొచ్చావు, ఈరోజు ఏదైనా విశేషమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, అవునరా ఈరోజు విశేషమే, ఈరోజు భూమి పుట్టినరోజు అని చెప్పి శారద అంటూ ఉంటే, sorry Bhoomi, many more happy returns of the day అని చెప్పి గగన్ భూమికి విషెస్ చెప్తాడు. ఆ తర్వాత శారద, నువ్వు భూమిని భార్యగా అంగీకరిస్తున్నావు కాబట్టి తన మెడలో తాళి కట్టిన విషయం నీకు గుర్తులేదు కాబట్టి ఈరోజు అమ్మవారి సమక్షంలో మరొకసారి మీ ఇద్దరికి నేను పెళ్లి చేయబోతున్నాను. భూమి మెడలో ఈ తాళి కట్టి ఈ నల్ల పూసలు తన మెడలో వేయరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారిని పిలిచి మంత్రాలు చదివిస్తూ ఉంటే అప్పుడు గగన్ అమ్మవారి సమక్షంలో ఎంతో సంతోషంగా మరొకసారి భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ భూమి ఇద్దరు కూడా దండలు మార్చుకొని శారదా కాళ్ళకు నమస్కరిస్తారు. వాళ్ళిద్దరినీ కూడా దగ్గరికి తీసుకొని మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఒకటిగా కలిసి ఉండాలి, త్వరలో మీరిద్దరూ నా చేతిలో ఒక పాపను బాబును పెట్టాలి అని శారద అంటూ ఉంటే గగన్ భూమి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అపూర్వ దగ్గరికి సీరియస్గా వస్తాడు. నా కొడుకు గగన్ని ఆ సూర్య చేత చంపించాలని చూసింది నువ్వే కదా, ఇదంతా నీ కుట్రలో భాగమే కదా. చూడు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నా మేనకోడలు భూమి ఉండగా గగన్ని ఏమీ చేయలేరు. అలాగే గగన్ ఉండగా భూమిని కూడా నువ్వు ఏమీ చేయలేవు. వాళ్ళిద్దరికీ ఒకరి మీద మరొకరికి ఉన్న ప్రేమే వాళ్ళను శ్రీరామ లక్షలాగా కాపాడుతుందని చెప్పి కృష్ణప్రసాద్, ఇప్పటికైనా నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మానుకో, త్వరలోనే నీ పాపం పండే రోజు వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటమ్మాయి ఈ మధ్య ఈ కృష్ణప్రసాద్ నీకు వార్నింగ్ మీద వార్నింగ్లు ఇస్తున్నాడు అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. పోనీలే పిన్ని, పెద్ద కొడుకు మిస్ అయ్యాడు కానీ చిన్న కొడుకు చచ్చాడు కదా, ఆ విషయం ఇంకా తెలీదు కాబట్టి కేపీ అలా రెచ్చిపోతున్నాడు. మరి కొద్ది గంటల్లో ఆ చిన్న కొడుకు శవాన్ని పోలీసులు ఇంటికి తీసుకొని వస్తారు. అప్పుడు ఈ కృష్ణప్రసాద్ ఏడవడం కల్లారా చూసి నేను ఆనందపడతాను అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చెర్రీని అటువైపుగా వెళ్తున్న కొంతమంది రైతులు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. చెర్రీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. స్పృహలోకి వచ్చిన తర్వాత, బాబు ఏమైంది బాబు, నువ్వు మా పొలాల్లోకి ఎలా కొట్టుకొచ్చావని చెప్పి అక్కడున్న రైతులు అడుగుతూ ఉంటారు. దాంతో నక్షత్ర తనని వాటర్ ఫాల్స్లోకి తోసేసిన విషయాన్ని చెర్రీ గుర్తు చేసుకుంటాడు. నక్షత్ర నాతో ప్రేమగా మాట్లాడేసరికి తను పూర్తిగా మారిపోయిందేమో అనుకున్నాను, కానీ తను ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బతుకున్నాననే విషయం నక్షత్రకు తెలియకూడదు. ఎలాగైనా సరే తనకు బుద్ధి చెప్పాలి అని చెర్రీ అనుకుంటాడు. ఇక అలా చెర్రీ నక్షత్ర దృష్టిలో చనిపోయినట్టుగానే నాటకం ఆడుతూ ఆత్మలాగా నక్షత్ర గదిలోకి వస్తాడు. రాత్రిపూట నక్షత్ర నిద్రపోతూ ఉండగా చెర్రీ ఆత్మగా వచ్చి నక్షత్రాన్ని పిలుస్తున్నట్టుగా నటిస్తూ, నక్షత్ర, నేను నీ మీద ఎంతో ప్రేమ చూపించాను, కానీ నువ్వు మాత్రం నన్ను నమ్మించి మోసం చేశావు, నన్ను దారుణంగా చంపేశావు. నన్ను చంపేసిన నిన్ను నేను వదలను, చంపేస్తాను అంటూ చెర్రీ ఆత్మగా మాట్లాడుతూ ఉంటే అప్పుడు నక్షత్ర, ప్లీజ్ చెర్రీ, వద్దు చెర్రీ, నా దగ్గరికి రాకు, భయంగా ఉంది అని చెప్పి భయంతో కేకలు వేస్తూ ఉంటుంది. నక్షత్ర కేకలు విని అందరూ కూడా అక్కడికి వస్తారు. శరత్ చంద్ర, మీరా, అపూర్వ వీళ్ళందరూ కూడా వస్తారు. ఏమైంది బేబీ, ఎందుకు అలా కేకలు పెడుతున్నావని అపూర్వ అంటూ ఉంటే చెర్రీ ఆత్మగా వచ్చి నాతో మాట్లాడాడు మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటుంది. మీరా కంగారు పడిపోతుంది. నా కొడుకు ఆత్మగా రావడం ఏంటి నక్షత్ర, అంటే వాడు చనిపోయాడా అని చెప్పి మీరా గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నువ్వేం కంగారు పడకు మీరా, నక్షత్ర ఏదో కలకన్నట్టుగా ఉంది, చెర్రీ ఖచ్చితంగా రేపో ఎల్లుండో ఇంటికి తిరిగి వస్తాడు, నువ్వేం బాధపడకు అని చెప్పి కృష్ణప్రసాద్ మీరాకి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోవైపు నక్షత్రకు తోడుగా నేను పడుకుంటానని చెప్పి అపూర్వ అక్కడికి వస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చెర్రీగాడు ఆత్మగా రావడం ఏంటి అని అంటూ ఉంటే, నేను చెప్పేది నిజం మమ్మీ, నిజంగానే వాడు ఆత్మగా వచ్చాడు, నేను వాడిని చంపేస్తానని ప్రతీకారం తీర్చుకోవడానికి నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు అని నక్షత్ర గజగజ వణికిపోతూ ఉంటే ఇకప్పుడు చెర్రీ, నువ్వు నన్ను చంపాలని చూసినందుకు నీకు తగిన బుద్ధి చెప్తాను, నిన్ను ఎలాగైనా సరే నేను మార్చుకుంటానని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరోవైపు గగన్ భూమి పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. అలా ఇంట్లో భూమి బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటే శివ భూమికి తన దగ్గరున్న టెడ్డీ బేర్ని ఇస్తూ ఉంటాడు. అక్క, ఈ టెడ్డీ బేర్ నువ్వు పుట్టినప్పటి నుండి నీతోనే ఉంది, ఇది నీకు చాలా స్పెషల్ కదా అంటూ శివ ఆ టెడ్డీని భూమికి ఇస్తూ ఉంటాడు. ఇకప్పుడు గగన్ తన చిన్ననాటి మువ్వ స్నేహితురాల్ని గుర్తు చేసుకుంటాడు. అవును భూమి, ఈ టెడ్డీ బొమ్మ చిన్నప్పటి నుండి నీతోనే ఉందా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి, అవును బాబా, ఈ టెడ్డీతో నీకు కూడా బంధం ఉంది అంటూ తన చిన్ననాటి సిరిమువ్వ తనే అన్న విషయం గగన్కి చెప్పేస్తుంది. దాంతో గగన్ మరింత ఆనందపడిపోతూ ఉంటాడు. భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆ టెడ్డీలో ఏదో కెమెరా ఉండాలి కదా అన్న విషయం గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అవును బాబా, ఈరోజు నీతో అన్ని విషయాలు చెప్పాలి అంటూ, ఇన్ని రోజులు నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు కాబట్టి చెప్పినా నువ్వు నమ్ముతావో లేదో అని నీతో చెప్పలేదంటూ ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్రను ఎంత దారుణంగా చంపేసిందో ఉందన్న విషయం, అలాగే ఆ కెమెరాను అపూర్వ నాశనం చేసిందన్న విషయం గురించి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అంతా విన్న తర్వాత గగన్ అపూర్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ దుర్మార్గురాలు ఇంతకు తెగిస్తుందా? ఉన్న ఒకే ఒక్క సాక్ష్యాన్ని నాశనం చేసిందా? ఎలాగైనా సరే దాని అంతు చూస్తాను. అత్తయ్య గారిని అన్యాయంగా చంపేసిన ఆ అపూర్వని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే, భూమి పుట్టినరోజు నాడు ఎందుకురా ఆ అపూర్వని తలుచుకుని మూడ్ స్పాయిల్ చేసుకోవడం, హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుందామని చెప్పి శారద అనడంతో ఇకప్పుడు గగన్ భూమి చేత దగ్గరుండి కేక్ కట్ చేయిస్తాడు. భూమి అలా కేక్ తినిపిస్తూ ఉంటే గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ సరదాగా భూమి ఫేస్ నిండా క్రీమ్ రాస్తూ ఉంటే భూమి కూడా పోటీలు పడి గగన్ని పరిగెత్తిస్తూ తన ఫేస్కి క్రీమ్ రాస్తూ ఉంటుంది. మరోవైపు పూర్ణి కూడా శివ ఫేస్కి క్రీమ్ రాస్తూ ఉంటే శివ కూడా పూర్ణికి క్రీమ్ రాస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళంతా కూడా ఆటపాటలతో సంతోషంగా ఉండడం చూసి ఈ రెండు జంటలు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలని చెప్పి శారద ఆనందపడుతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా గగన్ అయితే భూమిని పూర్తిగా అర్థం చేసుకుని తనకు దగ్గరయ్యాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.